యా, జై భీమ్ ఫ్రెండ్స్. ప్రియాంక శ్రీకాంత్ల వివాహానికి వెళ్తూ మరి మేము అమ్రాబాద్ టైగర్ రిజర్వాయర్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్న సందర్భం ఇది.
పెళ్ళంటే ఖర్చుగా, పెళ్ళంటే భార్యాభర్తలు గొడవలుగా, అదొక బాధగా.
మంచి వాటర్ ఫాల్స్, జబర్దస్త్ లొకేషన్ ఉన్నట్టుంది. సవాండ్ మాత్రం చాలా అద్భుతం. అబ్బా వా సూపర్.
మీ పెళ్లిని మర్చిపోలేని జ్ఞాపకంగా మారుస్తాము. GRT Brides, the bridal jewellery collection శుభారంభానికి
కాదు, కరెక్ట్ వచ్చింది కానీ
Enjoy the next 30 minutes of uninterrupted
Priyanka అని పేరు చెప్తే అయిపోయేది. ఇప్పుడు అట్లే మారుతుంది మనందరికి కూడా. యా, జై భీమ్ ఫ్రెండ్స్. ప్రియాంక శ్రీకాంత్ల వివాహానికి వెళ్తూ మరి మేము అమ్రాబాద్ టైగర్ రిజర్వాయర్ ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్న సందర్భం ఇది. ఇక్కడ నుంచి శ్రీశైలం అడవులు సౌందర్యాన్ని మనం చూడొచ్చు. ఓకే.
వెలివాడల మాత్రమే వెలిసెన బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు పోరాటం అందరి కోసం. చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం అది పోరు ప్రవాహం.
మీకు అడ్డం వస్తుంది.
మాకెందుకు మాది కాదు ఆ నినాదం, గని అవగాహన లేకున్నది కొంత సమాజం. రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది.
ఏందని అడిగే అవివేకుల దేశం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలనుభవించి నిలిచెర బలమై, భావితరాల బతుకులు మార్చుట కొరకై, అణచబడిన వాళ్ళ కొరకు పుట్టెర వెలుగై. నువ్వు చదువుతున్న ఈ చదువు ఆయన రాత, నువ్వు చేసుకునే ఈ నౌకరి ఆయన రాతే, నువ్వు పొందే ఏ పదవైనా ఆయన భిక్షే. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం, అందరి కోసం గది పోరు ప్రవాహం.
ఇగో వాటర్ అట్లా వస్తున్నాయి కదా, దాన్ని బట్టి.
వాటర్ ఏం బాగానే వస్తున్నాయి కానీ
ఆ సౌండ్ అంటే ఈ దడ
అంటే లొకేషన్ ఏం పర్లేదు, మంచిగానే ఉంది కానీ
ఇట్లా పోతున్నాయి కదా వాటరు, అట్లా పోయి కింద సౌండ్ వస్తుంది. ఇంక అంతే తప్ప మనం కనపడడానికి ఏం లేదు.
సౌండ్ వస్తుంది అవును
ఇక ఇక్కడ వాటర్ కావాలంటే అటు ఆ పక్క పోవాలి, ఆ పక్క పోవాలంటే ఈ పక్క రావాలంటే ఇక ఏ వాటర్ పడుతుంది, వాటర్ పడుతుంది. ఇక్కడ కింద భిన్నంగా వస్తుంది కదా గ్రౌండ్లోకి వెళ్ళి, అవి కిందికి పోతున్నాయి, ఆ కింద ఉన్న వాటర్ పడుతున్నాయి, ఆ సౌండ్ వస్తుంది మనకు. ఇంకో మేము అందుకే చెట్టు పట్టుకున్నాం. మాకు ఫోటోలు ఇటు ఇక్కడ కింద కొంచెం అవి వస్తుంది ఇక్కడ నుంచి రండి.
అన్న కిందికి వెళ్తున్నాం ఇప్పుడే కిందికి. అబ్బా మంచి లొకేషన్, ఓ మంచి వాటర్ ఫాల్స్, జబర్దస్త్ లొకేషన్ ఉన్నట్టుంది. సౌండ్ మాత్రం చాలా అద్భుతం. అబ్బా వా సూపర్ సూపర్ లొకేషన్. ఏంటో ఉంది.
ఓకే ఇది చేంజ్ చేస్తా అన్న. మంచిగా.
జాగ్రత్త, కాలు జాగ్రత్త.
కాళ్ళు జారుతాయి.
నేను పోయి అన్నీ చెప్తాను.
ఆ.
ఫ్రంట్ బ్యాక్ వస్తుందా?
ఆ.
జాగ్రత్త.
Okay okay.
ఏం వాటర్ ఫాల్ అన్న? ఏం వాటర్ ఫాల్ చెప్పు? గుండె బండం జలపాతం, గుండెం జలపాతం.
దిగవచ్చు అట్లకెళ్ళి.
నీకు కావాలా ఫోటో? పంపిస్తలే.
G C G. Praveen C G C G.
ఒక విద్యావంతురాలిగా, ఒక మహిళగా, ఒక జర్నలిస్ట్గా తెలుసు. కానీ ఒక నాయకురాలిగా ఎంతో మందిని మహిళలకు
నువ్వు కూడా పోవనా? అచ్చుదు, నువ్వు నించో.
మైసమ్మ ఉంటుంది కదా ఏదో మైసిగండి కాడ మన సంఘ నాయకుడిది చాయ్ స్టాల్ ఉంటుంది. పిలిచిండు మన లాల్గడ పిలిచిండు, అన్న రావే దండం పెడతాను.
అందరు ఉన్నారు.
చాయ్ కూడా మంచిగా ఉంటుంది. అరే ఆయన ఇంతమంది
జై ఇన్సాన్,
జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై ఇన్సాన్, జై భీమ్, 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 జై ఇన్సాన్, జై భీమ్.
జై భీమ్.
ఇంటికి పోదాం దాన్ని.
అన్నా గొర్రెలు ఎక్కడికి తీసుకెళ్తారా అన్నా? ఎక్కడికి వెళ్తున్నాయి అన్నీ?
కన్వీనరు మహీధర్ గారు కూడా వచ్చారు. సంజీవన్న సాచరి పార్థక కూడా స్వాగతం పలుకుతా ఉన్నాం. కానీ సంజీవన్న ఇప్పుడే మనకు పరిచయం అవుతా ఉన్నారు. వందల మంది, వేల మంది పండితులు ఏమైనా కుంభమేళాలు చేస్తే వాళ్ళకి ఎంత మోక్షము అని అనుకుంటారో వాళ్ళ వేల మంది.
మనకి టైం అయిపోతుంది ఇండే.
ఇంకా 3 కార్లు వస్తున్నాయి, ఒక 10 నిమిషాలలో.
అయితే 10 నిమిషాలలో ఇక్కడ గేమ్ ఆడుకుందాం మరి.
మన ప్రశాంత్ అన్న అప్డేట్లోనే ఉన్నాడు అన్న, అదే కాళ్ళు ఉన్నాడు, అదే కాల్లో ఉన్నాడు.
సారీ.
Down, up, down, up, up, down, up, down, up, down,
మీ కర్మ ఫలం వృధా కానీయం ఎర్ర జెండా సాక్షిగా. ఎర్ర జెండెర్ర జెండె నీయలో ఎర్రనిది జెండె ఎర్ర జెండె నీయలో, ఎర్రని జెండె నీయలో. నీయలో మరి జెండె నీయలో. ఎర్ర జెండె, ఎర్ర జెండె, ఎర్ర జెండె, ఎర్ర జెండె, ఎర్ర జెండె నీయలో, ఎర్రనిది జెండె నీయలో. అన్నలు. అసువులు.